హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలామంది కామెంట్స్ పెట్టారండి, చాలా డౌట్స్ అడిగారు. వాటికి కొన్నిటికైతే రిప్లై చేశాను, కొన్నిటికైతే రిప్లై చేయటం అవ్వలేదు. ఇంకా ఎందుకంటే చాలా లెందీగా పెట్టాల్సి వచ్చింది, అందుకని అవన్నీ టైప్ చేయటం కుదరదు కాబట్టి వాటికైతే ఈరోజు చెప్తాను. ముందుగా ఏంటంటే లాస్ట్ వీడియోలో స్పీచ్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, వీడియో లెందీ అయిపోతుందని అది కూడా ఆపేసాను ఆ రోజు. స్పీచ్ మనం నేర్పించాలి అంటే మీరు మీకు తెలిసిన టిప్స్ ఫాలో అవుతూ ఇంట్లో మనం పనుల్లో వన్ అవర్ టూ అవర్స్ కంటే ఎక్కువ పిల్లల్ని యాక్టివిటీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయించలేం కాబట్టి మీరు ఇంట్లో అంట్లు కడుగుతున్నా సరే, నాన్న ఈ స్పూన్ అక్కడ పెట్టు, ఈ గరిటె అక్కడ పెట్టు, ఈ ప్లేట్ అక్కడ పెట్టు అని మనం కడిగిన ప్రతిదీ వాళ్ళకి ఇవ్వటము, లేకపోతే నాప్కిన్ ఇచ్చి ఈ ప్లేట్ క్లీన్ చేయి నాన్న, ఈ గ్లాస్ క్లీన్ చేయి, ఇట్లా ఇలాంటి పనుల్లో కానీ మనం ఇన్వాల్వ్ చేస్తూ దాన్ని గ్లాసు, ఇది ప్లేటు, ఇది స్పూను అని మనం టూ త్రీ టైమ్స్ మెన్షన్ చేస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ చూస్తూ అవే నేర్చుకుంటారనమాట. తర్వాత మనం కొన్నాళ్ళు నేర్పించిన తర్వాత వాళ్ళకి ఫ్లాష్ కార్డ్స్ అవనివ్వండి, లేకపోతే ఏమైనా బుక్స్ ఉంటాయి కదా, ఏబీసీ బుక్స్లో ఏమన్నా చూపించామనుకోండి, ఇదేంటంటే వాళ్ళు టకీమని చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మీరు అలా కాకుండా మీరు ముందు ఫ్లాష్ కార్డ్స్ వాళ్ళకి పరిచయం చేసి రియాలిటీని చూపించారు అంటే వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుందని నేను అనుకుంటున్నాను. అయితే నేను ఎప్పుడైతే వాళ్ళ మీద ఎక్స్పెరిమెంట్ చేయలేదు, ఎందుకంటే చెర్రీకి ఏదైనా సరే ఫస్ట్ న్యాచురల్గా చూపించిన తర్వాత ఫ్లాష్ కార్డ్స్ యూస్ చేశాను అనమాట. ఓ టకీమని వాడు క్యాచ్ చేయగలిగేవాడు. సో మీరు కూడా అలా చేస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతేను. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇంకొకరు ఏమడిగారంటే దాదాపు కిడ్స్ నో చెప్తే ఒప్పుకోవట్లేదు, బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అని అడిగారు. ఏదైనా పని, ఈ పని వాళ్ళు చేయకూడదు కానీ నో చెప్తే ఒప్పుకోరు. నో అన్న మాట వినిపిస్తే అప్పటిదాకా చిన్నపిల్లల వరకు ఎందుకండి, చెర్రీకి ఇప్పుడు ట్వెల్త్ ఇయర్ కదా, ఆయన కూడా ఇప్పుడు నో నానా అని గట్టిగా చెప్పామంటే ఒప్పుకోడు. అలా చేయకూడదు కదా నాన్న, ఎందుకు చేసావు, ఎప్పుడు చేయకు నాన్న అంటే నార్మల్గా దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలన్నమాట నోకి. అంత కొంచెం ఒక ఫోర్ ఫైవ్ సెంటెన్స్ యూస్ చేసి నో చెప్తే కనుక వాడు రిసీవ్ చేసుకుంటాడు. సో మన కిడ్స్కి ఎప్పుడైనా సరే ఏదైనా చేస్తున్నాడు నో అంటే అస్సలు ఒప్పుకోరనమాట. సో మనం వాళ్ళకి నో చెప్తూనే చెప్పినట్టు అనిపించకూడదు, కానీ నో చెప్పాలి. అంటే ఎలాగానే అడగొద్దు, కానీ మన కిడ్స్ని చూస్తే కనుక మనకే అర్థమవుతుంది వాళ్ళకి ఈ సిచ్యువేషన్ మనం ఎలా హ్యాండిల్ చేయగలగా చేస్తాము చేయాలి అనేది. సో మీరు అలా హ్యాండిల్ చేసుకోవటమే తప్ప ఒక్కొక్క కిడ్ ఒక్కోలా ఉంటాడు కాబట్టి కొన్నిటికి మనం అన్నిటికీ కూడా suggestions ఇవ్వటం కష్టము. కానీ అన్నీ కూడా వేరే వాళ్ళ నుంచి నేర్చుకోవాలి అనుకోవటం కూడా మన తప్పు. మన టాలెంట్ని బయటకు తీయాలి కదా, అదే అని చెప్తున్నాను. అయితే ఇంకొకటి ఏంటంటే హైపర్ యాక్టివ్ ఉన్న పిల్లలు మాత్రం ఖచ్చితంగా మనం చెప్పిన మాట వినరు, అటు వెళ్ళిపోతారు ఇటు వెళ్ళిపోతారు. ఒక రూమ్లో ఉంటే ఒక రూమ్లోకి వెళ్ళి డోర్స్ క్లోజ్ చేసేసుకోవటం, వాష్రూమ్లో డోర్స్ క్లోజ్ చేసేసుకోవటం, మనం బయట ఉంటే కనుక డోర్స్ క్లోజ్ చేసేయటం, అట్లా చాలా జరుగుతూ ఉంటాయి.
ఇలాంటి వాటిలో మాత్రం మనం చాలా కన్ కాన్సన్ట్రేట్ చేయాలి. పిల్లలకి ఫస్ట్ హైపర్ యాక్టివ్ తగ్గేలాగా ఎర్లీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు కొన్ని యాక్టివిటీస్ ఫిజికల్గా బాగా ఎక్కువగా చేయిస్తేనే వాళ్ళు లో అవుతారనమాట. స్కూల్లో కూర్చోవాలన్నా సరే, ఎక్కడికైనా మనం తీసుకెళ్ళినప్పుడు, మనం ఏ మాల్కో లేకపోతే బయటకు తీసుకువెళ్ళినప్పుడు మన కంట్రోల్లో ఉండాలి అంటే కనుక వాళ్ళని ఎర్లీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వితౌట్ చెప్పులండి ఒక వన్ అవర్ కానీ మనం ఏమీ ఫుడ్ ఇవ్వకుండా కానీ యాక్టివ్ చేయించాము అంటే, వాక్ చేయించడమో లేకపోతే సైక్లింగ్ ఇలాంటివి చేయించామంటే వాళ్ళకు కొన్ని ఎనర్జీ లాస్ అవుతారు. అప్పుడు కొంచెం డౌన్ అవుతారు. అలాగని మొత్తం డౌన్ అవుతారని అయితే చెప్పను. అలా డౌన్ అవుతారు, అది ఒకటి చూసుకోండి. ఫిజికల్గా ఎక్కువ యాక్టివిటీస్ చేయించండి. ఎంతవరకు కూర్చోబెట్టి చేయించినా సరే వాళ్ళు ఇరిటేట్ అయిపోతారు, మన మీద అగ్రెసివ్ అయిపోతూ ఉంటారు. సో మనం కొన్నిటికి న్యాచురల్గానే వెళ్ళాలి. ఎంతవరకు మనం చెప్పేయాలి, వెంటనే తను చేసేయాలి ఇలాంటి ఆలోచనలు వద్దండి. వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారు, టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత వాళ్ళకి మామూలుగా ప్లే మోడ్లో ఆడిపించటమే తప్ప మనం ఎన్నో, నేను చాలా వీడియోస్లో చెప్పాను, ప్లో ప్లే మోడ్లో చెప్పండి. వన్ టూలు నేర్పించినా సరే ప్లే మోడ్. ఎందుకంటే మీరు ఎప్పుడు కిచెన్ కిచెన్ అనకండి, కిచెన్లోనే నేర్పించాను నేను చెరీకి. ఒక నాలుగు రకాల పప్పులు పెట్టి వాటిని సపరేట్ చేయించటం, వాటిని కౌంట్ చేయించటం, వాటిలో స్మాల్ బిగ్ చనా ఉంటుంది కదా, వైట్ శనగలు కొంచెం పెద్దగా ఉంటాయి, కందిపప్పు కొంచెం చిన్నగా ఉంటుంది, వాటికి స్మాల్ బిగ్ అనే చేంజెస్ చూపించడం అట్లా అన్నమాట. నేను ఎక్కువ శాతం కిచెన్ని ఎంచుకున్నాను. అలాగని యాక్టివిటీస్ చేయించలేదనుకోవద్దు. బాల్స్ అలాంటివి కలర్ పేపర్స్ కట్ చేసి వాటిని కలర్స్ చెప్పటము, మళ్ళీ ఇవి షేప్స్ ఉంటాయి కదా అలా చెప్పటం, అలా చేశాను. చాలా వీడియోస్లో చెప్పాను, కానీ చాలామంది ఓల్డ్ వీడియోస్ ఫాలో అవ్వట్లేదు కదా, అందుకే బ్రీఫ్గా చెప్పేస్తున్నాను అనమాట. ఇలాంటివి చూసుకోండి. పిల్లలతో ఎక్కువ మనం కానీ కూర్చుని యాక్టివిటీస్ చేస్తూ ఉంటే వాళ్ళతో చేయించడం ఒకటే కాదండి, మనం చేస్తూ ఉంటే వాళ్ళు చేస్తారు. అదొకటి మాత్రం తెలుసుకోండి. ఏదైనా సరే కిడ్స్ మనల్ని ఫాలో అవుతారు. మీరు ఒక సిజర్ తీసుకొచ్చి ఒక పేపర్ని కట్ చేస్తూ ఉండండి, ఖచ్చితంగా వచ్చి తాను తను కూడా కట్ చేస్తానంటాడు. కానీ మనం ఏం చేస్తాం, వద్దులే నాన్న నీకు కట్ అవుతుంది నేను కట్ చేసేస్తాను. అలా కాకుండా తనకు ఒక టాయ్ సిజర్ ఇచ్చి కనుక ఇది కట్ చేయి ఇది కట్ చేయలేదు అంటే నార్మల్ సిజర్ అయినా అంత ప్రాబ్లం అయితే ఏమీ అవ్వదు. సిజర్ వల్ల, నైఫ్ వల్ల అయితే ప్రాబ్లం అవుతుంది కానీ సిజర్ వల్ల ఏ ప్రాబ్లం అవ్వదు కదా. అది ఇచ్చేసి కట్ చేస్తూ ఉండమంటే కదా వాళ్ళ షేప్ షేప్స్ కట్ చేయకపోయినా ఏదో పేపర్ కట్ చేస్తూ ఉంటారు. ఫింగర్స్లో గ్రిప్ వస్తుంది, అలాగా కాన్సన్ట్రేషను వస్తుంది, సిట్టింగ్ వస్తుంది. ఇలాంటివన్నీ చూసుకోండి కొంచెం. అయితే ఇంకొకటి ఏంటంటే మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే స్టామినా. అండ్ ఎవరు ఏమన్నా సరే అస్సలు బాధపడొద్దు. బాధ కలుగుతుంది, నేను ఆ సిచ్యువేషన్ నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. బాధ కలుగుతుంది, కానీ ఎంతవరకు అంటే అది అక్కడితో వదిలేసేలాగానే ఉండాలి. ఎందుకంటే మనం ఇంట్లోకి తీసుకొచ్చామనుకోండి మన టైం వేస్ట్. వాళ్ళు బాగానే ఉంటారు, అన్న వాళ్ళు బాగానే ఉంటారు కదా, అందుకని టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే మనం నేను ఇప్పటికి కూడా ఎన్నో కన్నా కొన్ని ఫేస్ చేస్తూనే ఉంటాను. అలాగని లైట్ తీసుకోవటం తప్ప నేను ఏం చేయలేను. ఎందుకంటే నాకు ఇటుకుండే టాలెంట్ నాకు ఇటుకుంది.
చెప్పాను కదా, చెరీకి మంచి టాలెంట్ ఉంది. ఇప్పుడు పూణేలో ఉన్నాం మేము, వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. కనీసం సిటీలోకి వెళ్ళాలంటే ఇప్పటికి మ్యాప్స్ యూజ్ చేస్తాం. కానీ అదే చెరీని అడుగుతూ వెళ్ళండి, మ్యాప్స్ అవసరం లేదు మనకి. లేదు డాడీ ఇటు నుంచి ఇటు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక లెఫ్ట్ వస్తుందనో రైట్ వస్తుందనో, లేదు స్ట్రైట్ వెళ్ళాలనో, తనకి మంచి ఐక్యూ లెవెల్ మంచిగా ఉంటుంది అన్నమాట. ఏది అడిగినా సరే చాలా మంచిగా గుర్తుపెట్టుకుంటాడు మనం ఒకసారి వెళ్ళాము అంటే కనుక అట్లా. కానీ మేము టూ ఇయర్స్ నుంచి తిరుగుతున్నా సరే సిటీలోకి వెళ్ళామంటే మ్యాప్ యూస్ చేయాల్సిందే. అయితే చెరీతో వెళ్తే అది అవసరం పడదు. అందుకే చెప్తున్నానండి, మన కిడ్స్కి ఉండే టాలెంట్ మన కిడ్స్కి ఉంటుంది. వేరే కిడ్స్తో కంపేర్ చేసుకోవటం, వాళ్ళు ఏదో అన్నారని మనం బాధపడటం, ఎలాంటి పనులు అయితే అస్సలు చేయాల్సిన అవసరం లేదు. మన కిడ్కి ఎంత అవసరమో ఇస్తూ వాళ్ళని కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ రావటం. నేను కూడా ఫస్ట్ నుంచి బాధపడ్డానని చెప్తున్నాను కదా. ఫస్ట్ మనం ఎవరైనా ఏమనుకుంటాం, స్పీచ్ వస్తే చాలులే అనుకున్నాం. తర్వాత నీడ్స్, తర్వాత సెంటెన్స్, తర్వాత నార్మల్ మాట్లాడటం, తర్వాత మంచిగా చదవాలి. ఇప్పుడు చూడండి పాపం లాస్ట్ ఇయర్ వరకు కూడా ఆడుతూ పాడుతూ మంచిగా చదువుకున్నాడు, మంచి మార్క్స్ తెచ్చుకున్నాడు. నేను ఊరుకున్నానండి, మేము ఊరుకోకుండా తీసుకువెళ్ళి ఇంటర్నేషనల్ స్కూల్లో వేసాం. పాపం బాగానే ఉంది, అంత బాగానే మేనేజ్ చేయగలుగుతున్నాడు. కానీ మరీ ఎక్కువ ప్రెషర్ ఇస్తున్నామా, ఈ కిడ్స్కి ప్రెషర్ పనిచేస్తుందా, అంత ఇవ్వచ్చా లేదా అనేది ఒక డౌట్ ఉంది. చూస్తాం ఈ ఇయర్ వరకు చూసి పర్వాలేదు మేనేజ్ చేయగలుగుతున్నాడు అంటే ఉంచటం, లేకపోతే కనుక మంచి మళ్ళీ వేరే స్కూలు మార్పించేయటమేనండి అది అనుకుంటున్నాము. కానీ వాడికైతే ప్రాబ్లం ఏం లేదు, నాకే అనిపిస్తుంది ఎంత ప్రెషర్ ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ స్కూల్లో చాలా ప్రెషర్ ఉందండి. పూణేలో the best స్కూల్లో ఇది ఒక స్కూల్ అనమాట. దీనికి ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లో ఉంది, ఫస్ట్ కానీ సెకండ్ కానీ. వాళ్ళు ఏంటంటే ఎక్కువ ప్రాజెక్టులు ఇస్తారు, ఎక్కువ ఇంకా అసైన్మెంట్స్ ఇస్తారు. టెక్స్ట్ నుంచి కొన్ని కొన్ని అసైన్మెంట్స్ ఇచ్చి అవి మొత్తం లెసన్ చదివి అవి ఫిల్అప్ చేసుకురావటం ఇట్లా అనమాట. డే మొత్తం ఇంకా అన్ని సబ్జెక్టులు ఇచ్చేసరికి పాపం వాడికి ఆడుకోవటానికి టైం ఉండట్లేదు. వాడి ఫ్రెండ్స్ కూడా కాల్ చేస్తూ ఉంటారు, ఏంటి రాలేదు శ్రీచరణ్, రావేంటి ఆడుకోవటానికి, వీడికి వెళ్ళాలని ఉంటుంది కానీ హోంవర్క్ అవ్వదు. ఈ వీడికి ఉన్న ఒక టాలెంట్ ఏంటంటే స్కూల్లో ఏదన్నా హోంవర్క్ ఇచ్చారనుకోండి అది అయ్యేంతవరకు లేవడండి. సరే ఆ రోజు తక్కువ ఉంది కదా ఒక లెసన్ చదివిద్దాము మనము, ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది కదా అనుకుంటే అమ్మ అస్సలు చదవడు. మమ్మీ హోంవర్క్ ఇచ్చారు కదా అది అయిపోయింది ఇంకంతే. ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి చదువు నాన్న అంటే అసలు సమస్య లేదు, చదవడు అన్నమాట. అట్లా ఉంటుంది. నేను అందుకే ఫస్ట్ ఫస్ట్లో చిన్నప్పుడు చెర్రీకి అదే చేసేదాన్ని. మేడం వీడికి కొంచెం హోంవర్క్ ఎక్కువ ఎక్కువ ఇవ్వండి, ఒక మాట చెప్పండి ఈ లెసన్ కూడా చదువుకురమ్మని, అప్పుడే చదివించగలుగుతాను, లేకపోతే అస్సలు చదవట్లేదు అట్లా చెప్పేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు పెద్ద అయిపోయిన తర్వాత కూడా ఆ ట్రిప్ అయితే యూజ్ చేయలేం కదా. కానీ అప్పుడప్పుడు పర్వాలేదు వింటాడు, కానీ ఒక్కొక్కసారి అయితే అస్సలు సమస్య లేదు, నేను చదవను మేడం హోంవర్క్ ఇవ్వలేదని చెప్తూ ఉంటాడు అనమాట. అట్లా జరుగుతూ ఉంటుంది. సో మంచిగా అవుతారండి పిల్లల్ని మంచిగా, ఎందుకంటే తెలుసో తెలియక మనం చేసిన తప్పే కదా, పాపం వాళ్ళు ఇలాగ అయిపోయారు. పుట్టినప్పుడు బాగానే పుట్టారు, పుట్టిన తర్వాత కూడా మంచిగా మాటలు చెప్పారు.
తర్వాత తర్వాత అంత బాగానే నడుస్తుంది అనుకున్న టైంలో మనకి తెలుసో తెలియక మొబైల్ ఇవ్వటము, వాడికి సరిగ్గా బయటకు తీసుకువెళ్ళక ఈ కరోనా వల్ల ఇలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫ్యామిలీలో కూడా ఉంటాయి కదా, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అలాగ అయిపోతూ ఉంటున్నారు కిడ్స్. సో వాళ్ళని నార్మల్ చేయాల్సిన బాధ్యత కూడా మనే మనదే కదా. బాధ్యత అనుకోవాలి కానీ బరువు అనుకుంటే మనం ఏమీ చేయలేం. చాలామంది బరువుగానే ఫీల్ అవుతున్నారు. అట్లా అసలు ఏమనుకోవద్దు. కొన్నాళ్ళే బాధపడతాం, తర్వాత మంచిగా ఉంటారనమాట మన కిడ్స్. అది చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను, కానీ కొంతమందికి అర్థమవుతుంది, కొంతమంది నా ఇలానే ఉంటారు అంటున్నారు. అలా మాత్రం ఉండరండి. ఇప్పుడు నేను చాలా హ్యాపీ చెరీ విషయంలో ఒకప్పటితో పోల్చుకుంటే. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ కిడ్స్ని నేను చాలామంది చూస్తున్నాను. అలాంటి కిడ్స్తో పోలుస్తూ ఉంటే కనుక చాలా అంటే చాలా బెటర్ అండి. కొన్ని ఉంటాయి, కొన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయరు, ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు కదా. నేను ఇన్కేస్ చెప్పాలంటే ఫస్ట్ నుంచి నేను సింగింగ్ బాగా చేసేదాన్ని, కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో అంటే అస్సలు నేను పార్టిసిపేట్ చేసేదాన్ని కాదు. చెర్రీ కూడా అంతే, వాడికి స్పీచ్ చెప్పటం అంటే ఫస్ట్ నుంచి చాలా ఇష్టం అండి. వాడు ఫస్ట్ క్లాస్లో స్టార్ట్ చేశాడు first speech. Two minutes time ఇచ్చేవాళ్ళం అనమాట. టూ మినిట్స్ అంటే దాదాపు వన్ పేజ్ అటు ఇటు టూ సైడ్స్ వన్ పేజ్ చెప్పాల్సి వచ్చేది. కంటిన్యూస్ చూడకుండా చెప్పేవాడండి. మీరు నమ్మండి నమ్మకుండా. అలాంటి ఆ వీడియోస్ కోసం నేను చాలా వెతికాను, కనిపించలేదు. వాడికి ఆ టాలెంట్ ఉందన్నమాట. సో ఇప్పటికీ కూడా తనకి ఏదైనా స్పీచ్ చెప్పే అవకాశం వచ్చిందంటే అస్సలు చూసి చెప్పడండి. పిల్లలందరూ పే పేపర్స్ తీసుకువెళ్ళి చూసి చెప్తారు కదా, కానీ చెర్రీ టూ త్రీ మినిట్స్ కూడా చూడకుండా మంచి కాన్ఫిడెంట్గా చెప్తాడు. అలా ప్రిపేర్ అవుతారు. మన కిడ్స్కి ఇలాంటివి చాలా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఉంటాయన్నమాట. మనం బయటకు తీయాలి, అంతేగాని బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకొకరు ఏంటంటే బాబుని ఎలా చదివిస్తున్నారో వీడియో తీయమని చెప్పారండి. బాబుని చిన్నప్పుడంటే నేను ఎలాగా ఏంటి అనేది తీయగలం, కానీ ఇప్పుడు ఏముందండి, బుక్స్ తీసుకొస్తాడు, వాడు మొత్తం చూపిస్తాడు. మమ్మీ ఈరోజు ఈ వర్క్ చెప్పారు, ఇది చేయించారు క్లాస్లో, ఇది హోంవర్క్ ఇచ్చారు, అట్లా చెప్తాడనమాట. సో అది చెప్పిన తర్వాత తను ఫ్రెష్ అప్ అయిపోతాడు, లంచ్ చేసేస్తాడు, తర్వాత వర్క్ చేసుకుంటూ కూర్చుంటాడు. చదువుకు రమ్మన్నవి చదువుతాడు, అప్పు చెప్తాడు. నేను చదివే అప్పు చెప్పించుకుంటాను, ఏదన్నా అది దాంట్లో డౌట్స్ ఉంటే అడుగుతూ ఉంటాడు. నేను క్లారి క్లారిఫికేషన్ చేసిన అంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మళ్ళీ చదువుతాడు. వాడు పాప చదువు అప్పు చెప్పేస్తాడు. ఒక్కొక్కసారి చూడకుండా రాస్తాడు, ఒక్కొక్కసారి అయితే చూడకుండా రాయించను, అలా చేస్తానమాట. కానీ చిన్నపిల్లలకి ఈ పిల్లలకి వేరు కదా, వాడికి కూర్చోబెట్టి ఆడిపిస్తూ అలా నేర్పించేదాన్ని ఇదివరకు యాక్టివిటీస్. వాటితో కంపేర్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నార్మల్ కిడ్ ఎలా ఉన్నాడు చెర్రీ కూడా అలానే చదువుకుంటాడు. ఇప్పుడైతే సపరేట్గా అయితే ఏమీ చదవాల్సిన అవసరం లేదు. ఇంకొకరు అడిగిన విషయం ఏంటంటే స్కూల్లో విశేషాలన్నీ ఎప్పటి నుంచి మీకు షేర్ చేయటం మొదలు పెట్టాడు అని అడిగారు. నేను చెర్రీని ఫస్ట్ క్లాస్ నుంచి అడుగుతూ ఉంటే ఫిఫ్త్కి వచ్చిన తర్వాత చెప్పడం మొదలుపెట్టాడండి.
ఫస్ట్ క్లాస్ నుంచి ఈరోజు ఏం జరిగిందంటే అస్సలు వినే చెప్పేవాడే కాదు. వేరే వాళ్ళ ఫ్రెండ్స్కో లేకపోతే టీచర్స్కో ఎవరొకరు ఫోన్ చేసి అడిగితే చెప్పేవా వాళ్ళు చెప్పేవాళ్ళు. అప్పుడు నేను ఆహా ఇది జరిగింది అనుకునేదాన్ని. అయితే వాడు ఫిఫ్త్ క్లాస్, ఇప్పుడు సెవెంత్లో ఉన్నాడు కదా, ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేశాడనమాట. నాకు ఏం జరిగింది ఏంటి, ఈరోజు హోంవర్క్ ఏమి ఇచ్చారు, ఏ మొత్తం క్లాసు స్కూల్లోకి వెళ్ళిన తర్వాత వచ్చేంతవరకు ఏం జరిగింది అలా చెప్పడం మొదలుపెట్టాడనమాట. ఇంకొకరు అదే ఇంకా ఇవేనండి నార్మల్ క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు. కొన్నిటికి చాలానే వీడియోస్ చేశానండి. అన్నీ చెప్తే కనుక కొంచెం లెందీ అయిపోతుంది. నా ప్రాబ్లం కూడా అది, అందరికీ టైం ఉండదు కదా, పిల్లలతో వర్కౌట్ చేస్తూ ఉంటారు. అందుకని కొన్ని కొత్తగా వచ్చిన వాళ్ళు ఓల్డ్ వీడియోస్ కూడా చూసి అప్పుడు అర్థం కాకపోతే కనుక కొంచెం కామెంట్ చేస్తే అప్పుడు నేను ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే అసలు పిల్లలతో ఎలా కలిపారు అనేది చాలామందికి చాలా డౌట్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళతో కలవరు కాబట్టి. నేను ఫస్ట్ నుంచి చేసిన ట్రిప్ ట్రిక్ ఏంటంటే, మేము నార్త్ సైడ్ ఉండటం వలన చి ఆ నార్త్ సైడ్ ఉండటం వలన వీళ్ళకి ఏంటంటే మన వంటకాలంటే చాలా అంటే చాలా ఇష్టమండి. చాలా ఇష్టపడేవాళ్ళు అన్నమాట. ఇంకా అందుకని ఫస్ట్ నా టార్గెట్ మమ్మీస్. అంటే దీనికి తప్పునో ఒప్పనో నాకు తెలీదు. మా టార్గెట్ ముందు మమ్మీస్ అండి. ఎవరింట్లో కిడ్స్ అంటే లేని వాళ్ళకి ఇవ్వరా అని కాదు, ఎవరైనా వాళ్ళ స్వార్థం వాళ్ళదే. కొన్నిటికి స్వార్థంగా ఉండక తప్పదు. నా కిడ్ ఫ్యూచర్ నాకు అవసరం. దీంట్లో తప్పు వెతికినా సరే నేనేం చేయలేను. నా కిడ్ ఫ్యూచర్ నాకు ఇష్టం, నాకు అవసరం కాబట్టి ఎవరింట్లో అయితే కిడ్స్ ఎక్కువగా ఉన్నారో వాళ్ళతో ముందు నేను ఎక్కువ పెంచుకునేదాన్ని అనమాట. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఏమి ఇష్టమో తెలుసుకుని నేను ప్రిపేర్ చేసి పంపించి వాళ్ళకి ఒకటికి నాలుగు సార్లు పంపిస్తే అప్పుడు మనకు క్లోజ్ అయిన తర్వాత మన కిడ్స్ని వాళ్ళ కిడ్స్ కలుపుకుంటారు. అది ఇప్పటి వరకు కూడా జరుగుతుందండి. నేను ఇక్కడ పూణే వచ్చిన తర్వాత కూడా ఫస్ట్లో ఎవరు చెర్రీని కలుపుకోలేదు. వీడు వెళ్ళి ఆడుతూ ఉన్నా సరే నువ్వు మా ఫ్రెండ్ కాదు అనేవాళ్ళు. ఓహో, ఇక్కడ కూడా తప్పదు, ఇంకా ఆ ట్రిక్ ఫాలో అవ్వాలనుకుని నేను ముందు వాళ్ళకి పేరెంట్స్తో మంచిగా చేసుకుని, ఇక్కడ చిన్న టెంపుల్ ఉందండి, దత్తాత్రేయ టెంపుల్. ప్రతి గురువారం మనం ఏదో ప్రతి గురువారం చేయటం కొంచెం కష్టంగానే ఉంటుంది. దాదాపు పెద్ద సొసైటీ, దాదాపు హారతి జరుగుతుందంటే two hundred three hundred members కూడా వచ్చిన రోజులు ఉన్నవి. అంతమందికి కూడా సరిపడే పులిహోర, వడలు ఇలాంటివి చేసుకు వెళ్ళి పంచి పెడితే వాళ్ళు మనకి చెప్పడానికి వస్తారు కదా, బాగా చేశారు, చాలా బాగా చేశారు అంటే మనకి ఇంకా వాళ్ళకి పిల్లలు ఉన్నారు, మా అబ్బాయి కూడా బాగా తిన్నాడు, మంచిగా చేశారు అట్లా చెప్తూ ఉంటే ఓహో వీళ్ళతో వీళ్ళకి పిల్లలు ఉన్నారు అని ఇంకా వాళ్ళ ఇంటికి నేను మళ్ళీ సపరేట్గా చేసి చెరీతో పంపించి వాళ్ళతో మంచి చేసుకుని అట్లా అన్నమాట. అలా ఫ్రెండ్స్ అవుతారు తప్ప వాళ్ళంతటా వాళ్ళు కలుపుకోరు. వీళ్ళు కలుపుకోవాలన్నా సరే ఇప్పటి వరకు నేను అదైతే ఫాలో అవుతున్నాను. అందులో తప్పు ఉందో ఒప్పుందో నాకు తెలీదు, అలా ఫాలో అయిపోతున్నాం అన్నమాట.
ఇంకా అంతే అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని విశేషాలు చెప్తూ ఉంటాను. Thank you so much. Bye bye.